tenali గంగనమ్మపేటలో గల tenali కమిషన్ మర్చెంట్స్ అసోసియేషన్ హాల్లో సాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో అర్ధ చాతుర్మాస్య వ్రత దీక్ష మహోత్సవాలు, అఖండ హనుమాన్ చాలీసా 60 రోజుల పారాయణం సందర్భంగా జరుగుతున్న కార్యక్రమాల నేపథ్యంలో సిద్ధిబుద్ధి గణపతికి లక్ష గరికలతో ప్రత్యేక పూజలు చేశారు. మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు, లక్ష్మీ పద్మావతి దంపతులు ఈ పూజలో పాల్గొన్నారు. స్థానిక గంగానమ్మపేటలో పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ ఆధ్వర్యంలో జరుగుతున్న పూజా కార్యక్రమంలో మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు, లక్ష్మీ పద్మావతిలచే సిద్ధిబుద్ధి గణపతికి లక్ష గరికలతో పూజలు చేయించారు. ఈ కార్యక్రమంలో రావూరి సుబ్బారావు, గోపు రామకృష్ణ, ముద్దాబత్తుని రమణయ్య, కొణిజేటి గోపికృష్ణ, పల్లిపోతు మురళీ మనోహర్, వక్కలగడ్డ రామ్మోహన్ రావు, రాజేశ్వరరావు భక్తులు పాల్గొన్నారు.
ప్రస్తుతం మన పెనుగొండ క్షేత్ర పీఠాధిపతిగా వారు తీసుకోవటం జరిగింది. వారి ఆధ్వర్యంలో అనేక మంచి కార్యక్రమాలు, వారు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా చాలా బాగా చేయటం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో వారణాసిలో కూడా ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఆ పుష్కరాల సందర్భంగా ఆ కార్యక్రమానికి నేను కూడా అటెండ్ కావటం జరిగింది. వారు మన రాష్ట్రం కాక పక్క రాష్ట్రంలో కూడా వెళ్ళి చాలా చక్కగా అక్కడ ఎంతమందిని దగ్గర దగ్గర 500-600 మందిని తీసుకెళ్ళి ఆర్గనైజ్ చేయడం జరిగింది. అదేవిధంగా జనాల్లో సుపరిచితులు వారు ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు, ఇప్పుడు సరస్వతి అమ్మవారి గుడి కూడా మరి ఈ మధ్య రీసెంట్గా శంకుస్థాపన చేసి వాటిని కూడా పూర్తి చేయాలని సంకల్పంతో ముందుకెళ్తున్నారు. అందువల్ల తప్పకుండా స్వామివారి ఆశీస్సులతో అన్ని కార్యక్రమాలు బాగా జరగాలని ఆశిస్తున్నాను.